పదిహేను వేల రూపాయలు అని చెప్పి చెప్పారు కదా మరి ఇప్పుడు పదిహేను వేల రూపాయలు తొలగిస్తానని చెప్పని అంటున్నారు అనేటువంటి అనుమానం నిన్న రాయవరంలో భోగాపురంలో మెటెక్ జోన్లో తర్వాత ఎయిర్పోర్ట్లో ఇన్ని ప్రాంతాల్లో ముఖ్యమంత్రి గారు పత్రికా సమావేశాలు పెట్టినట్టుగా చూశాను కనీసం మూడు ప్రాంతాల్లో అన్న వారు మాట్లాడారు ప్రజలను ఉద్దేశించి ఎక్కడా కూడా దానికి ఈ అనుమానం అన్నదనేటువంటిది నిన్నటి నుంచి ప్రజల్లో ఒక ఆందోళన ఉన్నప్పుడు దాన్ని నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నప్పుడు ఎందుకు దాని మీద ఏ రకమైనటువంటి ప్రకటన చేయలేదు ఒక చిన్న ఉదాహరణ మీకు చూపిస్తాను అంటే ఏ రకంగా వారు ప్రచారం చేశారో ఆ ప్రచారంలో ఏం చెప్పారో ఇప్పుడు ఉన్నటువంటి

అక్కడ ఉంది ఆపాప్కి అది ఒక కడుపులో బెడ్ ఉంది ఆపాప్కి ఇలాగ రకరకాలైనటువంటి ప్రచారాలు చంద్రబాబు నాయుడు అయితే ఏకంగా కొన్ని ప్రచార సభల్లోనైతే మితిమీరి అవసరమైతే ఇంకా పిల్లలు కనండి అని చెప్పి చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు